హాయ్ డియర్స్, ఈరోజు కోనసీమ స్పెషల్ పనస గింజల కూర చేస్తానండి. చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. నేను కోనసీమ వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్ శారద నాకు పనసకాయ ఇచ్చిందండి. దాంతోనే ఈ పనస గింజలు ఒలిసి పనసకాయ కూర వండుతున్నాను. పనస చెట్టు ఉంటే ఇంట్లో చాలా అదృష్టము. పనసాకులు కూడా బియ్యం వేసి వండుతారండి, మగవాళ్ళకి మంచిదని. పనసపొట్టు కూర, పనసకాయ బిర్యానీ, ఇంకా చాలా చాలా రకాలు వండుతారు. ఈ కాయ కోయటం కూడా ఒక ఆర్ట్. నేను బయట తీసుకెళ్ళి కోయించాను. పనసతొనలు ఒలుస్తున్నాను చూసారు కదా. ఈ పండిన పనసతొనలో నుంచి గింజను తీసి వేరు చేయాలి. మన ఇంట్లో చాలామంది తెలియక పనసకాయలు తీసుకొచ్చాక పనసతొనలు తినేసి గింజలు పడేస్తూ ఉంటారు. కానీ ఈసారి ఎప్పుడైనా సరే పనస గింజలతో కూర చేయండి. మా చిన్నప్పుడు మేము పనస గింజల్ని పొయ్యిలో పెట్టి కాల్చుకునే వాళ్ళము. కమ్మగా చాలా బాగుండేవి. కూర కూడా చేసుకునేవాళ్ళము. ఈ పనస గింజల కూర చపాతీల్లోకి ఇంకా రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి పనస గింజలు 50 పైన అయ్యి పెద్ద కప్పుడుతో కప్పుడు తీసుకున్నాను. ఈ పనస గింజల కూరలోకి కావాల్సినవి పనసపండు తొనల్లోంచి తీసిన తాజా పనస గింజలు ఒక కప్పుడు తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు 2, పెద్ద టమాటాలు 2, 5 లేక 6 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర. తాజా పనస గింజలు అయితే కూర తొందరగా మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పనస గింజల్ని ఒలిసినప్పుడు ఈ పనస గింజల పైన లేయర్ ఉంటుంది, అది ప్లాస్టిక్లా ఉంటుంది, అస్సలు ఉడకదండి. ఆ లేయర్ తీసేయాలి. కావాలంటే మీరు పనస గింజల్ని ఉడికించిన తర్వాత కూడా ఆ లేయరు కోడిగుడ్లు ఒలుసుకున్నట్టు ఒలిసేసుకోవచ్చు. నేను కుక్కర్లోని పనస గింజల్ని వేసి ఉప్పు, పసుపు కొద్దిగా వేసుకున్నాను. ఇంకా అర చెంచాడు నూనె కూడా వేసుకున్నాను. ఇలా చేస్తే తొందరగా పనస గింజలు ఉడికిపోతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రం ఉడికించాలండి. మీడియం ఫ్లేమ్లో ఎందుకంటే పనస గింజలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. తాజా పనస గింజలు మాత్రమే కూర వండుకుంటే బాగుంటాయండి, ఎండిపోయిన అయితే అంత టేస్ట్ ఉండవు. ఇప్పుడు ఆవిరి పైకి వచ్చాక విజిల్ పైన పెట్టి నేను ఈ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. బాగా చిన్నవి కట్ చేసుకోవాలండి ముక్కలు. ఇంకా ఇందులోకి ఉప్పు, పసుపు, కారం తగినంత వేసుకోవాలి. కూరకి సరిపడా నూనె, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంట్లోనే చేసుకున్న గరం మసాలా తీసుకున్నాను. ఇంకా కొద్దిగా జీలకర్ర, షాజీరా తీసుకున్నాను. 2 బిర్యానీ ఆకులు కూడా తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇవేనండి పనసగింజల కూర వండడానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు పనసగింజలు ఎలా ఉడికాయో చూసుకుందాం. మూత తీసి చూస్తున్నాను. పనసగింజలు కరెక్ట్గా ఉడికాయండి. పనసగింజలు ఉడికాయని ఎలా తెలుస్తాయంటే పనసగింజకి పగుళ్ళు వస్తాయండి. అలా పగిలితే పనస గింజలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు వేడివేడి పనస గింజల్ని చల్లనీటిలో వేస్తే తొక్కలు తొందరగా వస్తాయి. చూడండి, తీస్తున్నాను కదా, ఒక లేయర్లా వస్తాయి. పనస గింజలు నేను నిలువుగా కట్ చేసుకుంటున్నాను, మీరు కావాలంటే అడ్డంగా కూడా కట్ చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది, ఇంట్లో ఓ నలుగురు ఉంటే కూర్చుని తొందరగా వలిసేయచ్చు. పనస గింజలు కావాలంటే ఈ మధ్యన మీరు రోడ్ల పక్కన పనసతాళ్ళు అమ్మటం చూసే ఉంటారు, అక్కడ అడిగితే వాళ్ళు ఇస్తారు. లేకపోతే పనసతాలను కొనుక్కుని మనం గింజలు వాటి నుంచి వేరు చేసి పనస గింజల కూర వండుకోవచ్చు. పనస గింజలన్నింటినీ తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. స్టీల్ పాత్రలు వేడిని తొందరగా అబ్జర్వ్ చేస్తాయి, అందుకనే మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోని బిర్యానీ ఆకులు వేశాను. తర్వాత ఇందులో షాజీరా, జీలకర్ర వేశాను. అవి వేగిన వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేశాను. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ముదురు గోధుమ రంగులో రాకూడదండి, కొద్దిగా లేత గోధుమ రంగు వస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగా వేయించకూడదు, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ రాదు కూరల్లోకి, అందుకనే తక్కువగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కొత్తిమీర కట్ చేసుకున్నాం కదా, అది సగం వేయాలి, సగం ఆఖరిన పైన జల్లుకొనకి వదిలేయాలి. ఈ మూడు వేసి కలిపాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా గరం మసాలాను కూడా వేసి ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచాలి. ఇలా మూత పెట్టి ఉంచినప్పుడు మంట ఎప్పుడు సిమ్లోనే ఉంచాలి. 2 నిమిషాల వరకు అలా వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ ముక్కలన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పనస గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువసేపు ఉడికించే అవసరం లేదు, ఆల్రెడీ ఉడికిపోయాయి కనుక. ఇప్పుడు ఈ గింజల్ని మునిగేలాగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నిటిని ఒకసారి కలిపి మంట సిమ్లోనే పెట్టి కదపకుండా ఒక 5 నిమిషాలు వదిలేస్తే పనస గింజల కూర రెడీ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు దీనిపైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు అలా మూత పెట్టి వదిలేసి తీసేయటమే. అంతే అండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పనస గింజల కూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చూపిస్తాను. పనస గింజల కూర నేను చపాతీల్లోకి వేసుకుని తింటున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను. ఈ కూర ఎప్పుడు ఉడుకుతుందా, ఎప్పుడు తిందామా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను.
చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది పనస గింజల కూర. ఈ పనస గింజల కూర కోనసీమ స్పెషల్ కూర అండి. ఈ పనస గింజల కూర తింటే మటను చికెను ఎందుకు పనికిరా, అంత టేస్టీగా ఉంది. నేను చేసిన ప్రకారం చేసుకోండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.